ఆనంద భైరవి చేతిలో ఉన్న మొబైల్ మెసేజ్ టోన్ వినబడడంతో ఓపెన్ చేసి చదివి షాక్ అవుతుంది. అందులో ఇలా మెసేజ్ ఉంటుంది సమీరా దగ్గర నుండి. హాయ్ దర్శన్, ఎక్కడున్నావు? నిన్ను చూడకుండా నేను ఉండలేకపోతున్నాను. నన్ను కలవాలని నీకు అనిపించట్లేదా? నువ్వెక్కడున్నావు దర్శన్ అని సమీరా దర్శన్కి మెసేజ్ పెడుతుంది. అది చూసి కోపంతో రగిలిపోతున్న ఆనంద, ఈ రాక్షసి ఇంకా దర్శన్ని వదిలిపెట్టలేదా అని కోపంగా అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ దర్శన్ లాగా సమీరాకి ఇలా మెసేజ్ పెడుతుంది ఆనంద. నిన్ను కలవాలని నాకు ఉంది, కానీ నేను ఫ్యామిలీతో బయటికి వచ్చాను, నిన్ను తర్వాత కలుస్తాను అని మెసేజ్ పెడుతుంది ఆనంద భైరవి దర్శన్లా. ఆ మెసేజ్ చదివిన సమీరా, అమ్మో ఇక నిన్ను చూడకుండా నేను ఉండలేను దర్శన్, అనన్యకి ఫోన్ చేసి నువ్వెక్కడున్నావో తెలుసుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది సమీర. మరోవైపు దర్శన్ లవ్ సాంగ్స్ వింటూ ఉండగా అక్కడికి వెళ్ళి దర్శన్ పక్కన కూర్చుంటుంది ఆనంద భైరవి. లవ్ సాంగ్స్ వినడమైనా మనసులో ఉన్న ప్రేమని ఆ ప్రేమించే వాళ్ళకి తెలియజేసేదేమైనా ఉందా అని ఆనంద అడుగుతుండగా, నా మనసులో ఉన్న ప్రేమని శరణ్యకి చెప్పాలని ఎప్పటికప్పుడు ట్రై చేస్తూనే ఉన్నాను, కానీ ఏదో ఒక అడ్డంకి అని అంటూ ఉంటాడు దర్శన్. ఇప్పుడు ట్రై చేయి, ఇప్పుడు వెళ్ళి చెప్పు అని ఆనంద ఎంకరేజ్ చేస్తుంది దర్శన్ని. అలాగేనమ్మా అని అంటూ శరణ్య దగ్గరికి వెళ్ళడానికి పైకి లేస్తాడు దర్శన్. దర్శన్ శరణ్యకి తన మనసులో ఉన్న ప్రేమ విషయాన్ని చెప్పగలుగుతాడా? శరణ్య అర్థం చేసుకుంటుందా? వీళ్ళ దాంపత్య బంధం బలపడనుందా? లేదంటే ఆ టైంకి మళ్ళీ సమీరా వస్తుందా? దర్శన్ I love you అని శరణ్యకి చెప్పడం సమీరా వింటుందా? లేదంటే సమీరాకి చెప్పడం శరణ్య వింటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.